ఐఎన్టీయూసీ అనుబంధ Singareni coal mines labour union క్రమశిక్షణ కమిటీ సమావేశం సోమవారం గోదావరిఖనిలో జరిగింది. కమిటీ అధ్యక్షులు కాంపెల్లి సమ్మయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి chairman I N T U C secretary general Janak Prasad ముఖ్య అతిథులుగా, నరసింహారెడ్డి, ధర్మపురి వికాస్ కుమార్ ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరై కమిటీ సభ్యులైన ఎండి అక్రమ్, వడ్డేపల్లి దాస్, కలవేన శ్యామ్, పేరం శ్రీనివాసులతో పలు విషయాలపై చర్చించారు. క్రమశిక్షణ కమిటీ విధి విధానాలు, కార్యాచరణలపై పలు నిర్ణయాలు తీసుకున్నారు, చర్చించారు. యూనియన్ నాయకులకు గాని యూనియన్కి గాని నష్టం కలిగించేలా ఎవరైనా పోస్టులు పెడితే వారిపై క్రమశిక్షణ కమిటీ పరంగా చర్యలు తీసుకోవాలని తీర్మానించారు.
పెద్దలు ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సింగరేణి కాలేజీలో ఉన్న ఐఎన్టీయూసీ క్రమశిక్షణ సంఘం సమావేశం అధ్యక్షుడు సమ్మయ్య గారి నాయకత్వంలో ఐఎన్టీయూసీ ఆఫీసులో జరగడం జరిగింది. అందులో కొన్ని తీర్మానాలు చేశాము. యూనియన్ పటిష్టత కోసం, కార్మికుల హక్కులు కాపాడటం కోసం, సింగరేణిలో కొత్త బొగ్గులు రావడం కోసం క్రమశిక్షణగా ఫాలో అయినట్టయితే అన్ని యూనియన్ల కంటే కూడా ఐఎన్టీయూసీ ముందుండి కార్మికులకి వాళ్ళ కుటుంబానికి సేవ చేసే అవకాశం ఎక్కువ ఉంటుందని తీర్మానం చేయడం జరిగింది. యూనియన్ ప్రతిష్టకు భంగం కలిగించడం కానీ, యూనియన్ లీడర్షిప్కి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ బహిరంగంగా చేస్తే చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ఏ గ్రీవెన్స్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య లేవనెత్తినా మీటింగుల్లో మాత్రమే డిస్కస్ చేయాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఒకవేళ దానికి భిన్నంగా ప్రవర్తించిన లీడర్లు ఎంత పెద్దవాళ్ళు అయినా సరే షో కాజ్ నోటీస్ ఇచ్చి ఏడు రోజుల్లో ప్రూవ్ అయితే క్రమశిక్షణ చర్య తీసుకోవడం జరుగుతుందని చేసి చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇవాళ సింగరేణిలో అన్ని యూనియన్ల కంటే కూడా సంజీవ్ రెడ్డి నాయకత్వంలో ఐఎన్టీయూసీ బలంగా ఉంది. సమస్యలు సాల్వ్ చేసే శక్తి, దమ్ము ఐఎన్టీయూసీకి ఉందని కార్మికులు నమ్ముతారు. అంతేకాదు, ఈ పదమూడు నెలల లోపల ఐఎన్టీయూసీ సమస్యల పరిష్కారంలో అన్ని యూనియన్ల కంటే ముందుందని కార్మికులు గ్రహించారు కాబట్టి ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా విజయవంతం అవుతుంది. కాబట్టి ఐఎన్టీయూసీ నాయకత్వం కార్మికుల సమస్యల పరిష్కారంలో, సంస్థను కాపాడటంలో, అభివృద్ధి పథంలో తీసుకుపోవడంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి సహకారాలతో, భట్టి గారి సహకారాలతో ముందుకు పోతామని అందరూ క్రమశిక్షణగా యూనియన్ కార్యక్రమాల్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఇదిలా ఉండగా ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలని వ్యాఖ్యానించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఐఎన్టీయూసీ నాయకులు స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద L and T చైర్మన్ సుబ్రహ్మణ్యం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ప్రతి ఉద్యోగి వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేయాలని చట్టం చెబుతుంటే చట్టానికి విరుద్ధంగా L and T చైర్మన్ వ్యాఖ్యానించడం సరైంది కాదని జనక్ ప్రసాద్ ఖండించారు.
మల్టీనేషనల్ కంపెనీలు దేశంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రభుత్వానికి ట్యాక్సులు ఎగ్గొడుతూ బ్యాంకుల్ని కొల్లగొడుతూ బ్యాంకుల్ని మోసం చేస్తూ విదేశాలకు పారిపోయే సంస్థలు. ఆ సంస్థలకు కొంతమంది అధిపతులు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గాని, L and T company Subrahmanyam గాని వాళ్ళు కార్మికుల ద్వేషగా, కార్మికుల ద్రోహులుగా ఒకడు డెబ్బై గంటలు వారానికి పనిచేయాలంటాడు, ఒకడు తొంభై గంటలు పనిచేయాలంటాడు. అదే ఎల్ఎన్టీ కంపెనీలో యావరేజ్ కార్మికుడికి ఇచ్చే జీతం కంటే ఐదు వందల ముప్పై నాలుగు పర్సెంటేజ్ జీతం ఎక్కువ తీసుకుంటాడు. ఆయనకి నెలకి యాభై నాలుగు కోట్ల రూపాయల జీతం. కార్మికుడట తొంభై గంటలు పనిచేయాలట, వాళ్ళు ట్యాక్స్ ఎగ్గొడతారు, నాణ్యత లేని పనిచేస్తారు. సిగ్గుండాల? కాళేశ్వరం కట్టి కుక్కుపోయింది, వాళ్ళు ఈ దేశానికి పనిచేస్తారా? తొంభై గంటలు మా కార్మికులు పనిచేయమంటారా? భారతదేశంలో వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేయాలనే చట్టం ఉంటే చట్ట వ్యతిరేకంగా మాట్లాడితే పోలీసు వాళ్ళు వాడిని అరెస్ట్ చేసి చట్ట వ్యతిరేకంగా ఎట్లా మాట్లాడుతుంది అంటే వాడు ధనవంతులనే, మేము కార్మికులమనే. నారాయణమూర్తి అతనికి ప్రభుత్వం అన్ని రాయితీలు ఇచ్చింది. హైదరాబాద్ లో నాలుగు వందల ఎకరాల భూమి ఇచ్చింది. అదే తమిళనాడు వాడికి మూడు ఎకరాల భూమి ఇచ్చింది. సేమ్ సంస్థ. అంటే దోచుకుంటూ ప్రభుత్వాన్ని, ప్రజల్ని దోచుకుంటూ కార్మికుల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ మల్టీనేషనల్ కంపెనీ విషయంలో కానీ, నారాయణమూర్తి విషయంలో కానీ, సుబ్రహ్మణ్యం విషయంలో కానీ ఖండించాలా. కార్మిక శక్తి ఐక్యమత్యంగా ఉన్నప్పుడు మాత్రమే దేశంలో ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు నరసింహారెడ్డి, ధర్మపురి, వంగలక్ష్మీపతి గౌడ్, వికాస్ కుమార్ యాదవ్, వడ్డేపల్లి దాస్, సదానందం, ఆరేపల్లి శ్రీనివాస్, గడ్డం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.